నమస్కారం. Jai Hindu ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. హిందూ సంప్రదాయంలో దేవాలయాలకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. దేవతలు కొలువై ఉన్న పుణ్య ప్రదేశాలని మనం దేవాలయాలు అంటాము. అయితే అన్ని ఆలయాల స్థల పురాణాలు ఒకేలా ఉండవు. కొన్ని స్వయంభూగా వెలిసిన దేవాలయాలు ఉంటే మరికొన్ని దేవతా విగ్రహాలను ప్రతిష్ఠించిన దేవాలయాలు ఉంటాయి. ఆలయాలు ఏ విధంగా ఏర్పడినప్పటికీ మనకు ఏదైనా కష్టం వచ్చినా లేక సంతోషం వచ్చినా వెంటనే ఆలయానికి వెళ్ళి ఆ దేవుణ్ణి దర్శించుకుంటాము. లేదా మనకేదైనా ఆరోగ్య ఆర్థిక సమస్యలను తీర్చమని వేడుకోవడానికి కూడా దేవాలయాలకు వెళుతుంటాము. అయితే మనం కోరుకున్నవి వెంటనే జరగవచ్చు లేదా సమయం పట్టవచ్చు. కానీ కొన్ని ఆలయాలు మాత్రం ఖచ్చితంగా మనల్ని సమస్యల నుండి విముక్తుల్ని చేస్తాయి. అలాంటి ఆలయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. దక్షిణ భారతదేశంలోని తమిళనాడు రాజధాని చెన్నై అని అందరికీ తెలిసిందే. ఇక్కడ చారిత్రక దేవాలయాలతో పాటు సందర్శకులను ఆకర్షించే అనేక ప్రాంతాలు ఈ నగరంలో ఉన్నాయి. అంతేకాకుండా జ్యోతిష శాస్త్రం మరియు ఆధ్యాత్మిక విశ్వాసాల గురించి తెలిపే దేవాలయాలు కూడా చెన్నైలో ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా కపాలీశ్వరార్ ఆలయం గురించి తెలుసుకుందాం. కపాలీశ్వరార్ ఆలయం అనేది తమిళనాడులోని చెన్నై నగరంలో ఉన్న ఒక ప్రసిద్ధ శివాలయం. ఇది మైలాపూర్లో ఉంది మరియు ద్రావిడ నిర్మాణ శైలిలో నిర్మించబడింది. ఈ ఆలయం పదమూడు వందల సంవత్సరాలకు పైగా చరిత్రను కలిగి ఉంది. ఈ ఆలయం ఏడవ శతాబ్దంలో పల్లవులు నిర్మించారని నమ్ముతారు. అయితే ప్రస్తుత నిర్మాణం పదహారవ శతాబ్దంలో విజయనగర పాలకులు పునర్నిర్మించారని చెబుతారు. ఇక్కడ శివుడు కపాలీశ్వరారుగా, పార్వతీదేవి కర్పగాంబాల్గా పూజలందుకుంటారు. అయితే ఇక్కడ విశేషం ఏమిటంటే మానసిక స్పష్టతను కోరుకునేవారు, తమకిష్టమైన ఉన్నత విద్యలలో రాణించాలనుకునేవారు ఈ ఆలయాన్ని సందర్శించి శివపార్వతులను భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఖచ్చితంగా వారి కోరికలు నెరవేరుతాయని ఇక్కడి భక్తుల నమ్మకం. ఇక రెండవ ఆలయం పార్థసారథి ఆలయం. చెన్నైలోని ట్రిప్లికేన్లో ఉన్న శ్రీ పార్థసారథి ఆలయం ఎనిమిదవ శతాబ్దంలో పల్లవ రాజవంశస్థులు ఈ ఆలయాన్ని శ్రీకృష్ణుడికి అంకితం చేయడానికి నిర్మించారు. ఇది ఒక ముఖ్యమైన పురాతన దేవాలయం. ఇది విష్ణువు యొక్క ఐదు రూపాలలో ఒకటైన పార్థసారథిగా పూజింపబడుతుంది. ఈ ఆలయం ఎనిమిదవ శతాబ్దంలో నిర్మించబడింది మరియు ఇది నూట ఎనిమిది దివ్య దేశాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఈ ఆలయంలో శ్రీకృష్ణుడి విగ్రహానికి మీసాలు ఉండడం ఇక్కడ ప్రత్యేకత. ఈ ఆలయాన్ని దర్శిస్తే మానసిక ప్రశాంతత మరియు ఎలాంటి అనారోగ్య సమస్యలున్నా వెంటనే నయమవుతాయని ఇక్కడ భక్తులు విశ్వసిస్తారు.
ఇప్పుడు మూడవ ఆలయం గురించి తెలుసుకుందాం. అదే మరుందీశ్వరార్ ఆలయం. చెన్నై నగర శివారులోని తిరువాన్మియూరియందు శివుడికి అంకితమైన ఆలయం. ఈ ఆలయపు సంస్కృత నామం ఔషధీశ్వరాలయం. ఔషధమనగా మందు. మందును తమిళ భాషలో మరుందు అని వ్యవహరిస్తారు. అందుకే ఇక్కడ శివుణ్ణి మరుందీశ్వరర్గా పూజలందుకుంటున్నాడు. ఈ ఆలయానికి వచ్చే భక్తులు ఇక్కడ శివుణ్ణి వ్యాధులను నయం చేసే దేవుడిగా పూజిస్తారు. ఎలాంటి దీర్ఘకాలిక వ్యాధులైనా నయమవుతాయని నమ్ముతారు. ఇక మరో ఆలయం అష్టలక్ష్మి ఆలయం. అష్టలక్ష్మి దేవాలయం అనేది తమిళనాడు రాష్ట్రం చెన్నైలోని ఇలియట్స్ బీచ్ సమీప తీర ప్రాంతంలో ఉన్న ఒక హిందూ దేవాలయం. ఈ దేవాలయం లక్ష్మీదేవతకి అంకితం చేయబడింది. కంచి మఠానికి చెందిన శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారి కోరిక మేరకు ఈ దేవాలయం నిర్మించబడింది. ఈ దేవాలయంలో లక్ష్మీదేవి ఎనిమిది రూపాలలోని అష్టలక్ష్ములు తొమ్మిది వేర్వేరు గర్భాలలో నాలుగు స్థాయిలలో కొలువై ఉంటారు. లక్ష్మి ఆమె భర్త విష్ణువు మందిరం రెండవ స్థాయిలో ఉంది. ఇక్కడ పూజలు ప్రారంభించిన భక్తులు మెట్లు ఎక్కి మూడవ అంతస్తుకు వెళతారు. అక్కడ సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యాలక్ష్మి, గజలక్ష్మి విగ్రహాలు ఉంటాయి. ఇంకా కొన్ని మెట్లు ఎక్కి వెళితే నాలుగవ అంతస్తులో ఉన్న ఏకైక మందిరంలో ధనలక్ష్మి విగ్రహం ఉంటుంది. ఆ మందిరం నుండి బయటకు వస్తే మొదటి స్థాయిలో ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి మందిరాలు ఉన్నాయి. ఇక భక్తులు తమకున్న గ్రహదోషాలను, నక్షత్ర దోషాలను పోగొట్టుకోవడానికి ఈ ఆలయానికి వస్తారు. చూశారుగా, మన ఎలాంటి సమస్యలనైనా తీర్చి కోరికలు నెరవేర్చే పుణ్యస్థలాలను మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి Jai Hindu ఛానల్.